మన హోమ్ టీం అయిన ఎస్ఆర్హెచ్కి లక్నోతో మ్యాచ్ అనగానే అందరూ అనుకున్నది ఏంటంటే ఎస్ఆర్హెచ్ లక్నోని ఈజీగా ఓడించి రెండు పాయింట్స్ తీసుకుంటుంది అని. పైగా మ్యాచ్ జరిగేది కూడా మన అడ్డా అయిన ఉప్పల్లోనే. అలాగే చాలామంది కూడా లక్నో బౌలింగ్ అంతగా స్ట్రాంగ్గా ఏం కనిపించట్లేదని అంచనా వేశారు. కానీ తీరా చూస్తే సీన్ మొత్తం రివర్స్. లక్నో బౌలర్ల దాటికి ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు అందరూ చతికిలబడిపోయారు. వచ్చిన ప్రతి బ్యాటర్ కూడా ప్లాన్ ప్రకారం ఫీల్డింగ్ సెట్ చేసి మరీ అవుట్ చేశారు. మొదటి మ్యాచ్తోనే వందే భారత్లో దూసుకెళ్తున్న ఎస్ఆర్హెచ్కి గట్టిగా బ్రేకులు వేశారు. ముందుగా లార్డ్ శార్దూల్ ఠాగూర్ మొదటి నుంచే ఎస్ఆర్హెచ్ పతనాన్ని శాసించాడు. విచిత్రం ఏంట విచిత్రం ఏంటంటే ఈ శార్దూల్ ఠాగూర్ని మెగా ఆక్షన్లో ఎవరు కొనుక్కోలేదు, అన్సోల్డ్గా మిగిలిపోయాడు. కట్ చేస్తే ఐపీఎల్ మొదలయ్యే టైంకి చివరి నిమిషంలో రీప్లేస్మెంట్గా లక్నో టీంలోకి వచ్చాడు. మొదటి మ్యాచ్ నుండే వికెట్లు పడగొడుతూ తానేంటో మరోసారి అందరికీ తెలిసేలా చేశాడు. ఆడిన రెండు మ్యాచ్ల్లో కలిపి ఏడు కీలకమైన వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ రేస్లో ముందున్నాడు. ఇక రెండవ ఇన్నింగ్లో మొదటి నుంచే ఎస్ఆర్హెచ్కి గెలుపుపై ఆశ లేకుండా చేసిన మరొక ప్లేయర్ నికోలస్ పూరన్. ఇతను ఆడినంతసేపు ఇతను ఎలా అవుట్ చేయాలో తెలియక ఎస్ఆర్హెచ్ చుక్కలు చూసింది. కేవలం ఇరవై ఆరు బంతుల్లోనే డెబ్బై పరుగులు చేసి మొదట్లోనే చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేసేశాడు. పోయినసారి ఉప్పల్ గ్రౌండ్లో లక్నోకి జరిగిన అవమానాన్ని గట్టిగా మనసులో పెట్టుకొని కొట్టాడేమో అనిపించింది. ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఓడిపోవడానికి మరో కారణం ఎస్ఆర్హెచ్ బౌలింగ్లో పదును లేకపోవడం. ఎవరు కూడా రన్స్ని ఆపలేకపోతున్నారు. అలాగే మన వాళ్ళ బౌలింగ్లో సరైన వేరియేషన్ కూడా లేదు. ఎవరు కూడా రన్స్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఈ మ్యాచ్లో ప్యాట్ కమిన్స్ తప్ప ఎవరు సరిగ్గా వేయలేదు. మళ్ళీ మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఒకే స్పిన్నర్తో వెళ్తారు. కానీ మిగతా టీమ్స్లో ఇద్దరు మంచి స్పిన్నర్లు ఖచ్చితంగా ఉంటారు. అలాగే బ్యాటింగ్ అలాగే బ్యాటింగ్ డెప్త్ కోసం తీసుకున్న అభినవ్ మనోహర్ కూడా అస్సలు ఫామ్లో లేడు. ఇతను ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా రాణించట్లేదు. ఇతని ప్లేస్ మొత్తం యూజ్ లేకుండా పో ఇతని ప్లేస్లో సచిన్ బేబీని తీసుకున్నా బాగుండేది, లేదా జీషన్ అన్సారీ లాంటి న్యూ స్పిన్నర్ తీసుకున్నా బాగుండేది. ఇక Sunrisers Hyderabad versus Lucknow Super Giants match highlight చూసుకున్నట్లయితే ఎస్ఆర్హెచ్ హోమ్ గ్రౌండ్లో రెండవ మ్యాచ్లో కూడా టాస్ అయితే ఓడిపోయింది. టాస్ గెలిచిన సూపర్ జెయింట్స్ బౌలింగ్ చేయడాన్ని ఎంచుకుంది. కానీ వాస్తవానికి అందరూ అనుకున్నది ఏంటంటే లక్నో గెలిస్తే మాత్రం ఎస్ఆర్హెచ్కి అస్సలు బ్యాటింగ్ ఇవ్వరు అని. కానీ లక్నో వాళ్ళ బ్యాటింగ్ లైనప్ పై నమ్మకం ఉంచుకొని చేజింగ్ చేయాలనుకుంది. మళ్ళీ పోయిన మ్యాచ్ చూస్తూనే ఎస్ఆర్హెచ్ డేంజర్ ఓపెనర్స్ అయిన అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్లు బ్యాటింగ్కి దిగారు. కానీ ఈ మ్యాచ్లో ఎందుకో మొదటి నుంచే ఎస్ఆర్హెచ్ తడబడింది. ఎందుకంటే వాళ్ళకు బౌలింగ్ వేసేది లార్డ్ శార్దూల్. ఇతను పోయిన మ్యాచ్లో కూడా మొదటి ఓవర్లోనే రెండు వికెట్లు తీశాడు. అలాగే అలాగే స్టాట్స్ ప్రకారం కూడా శార్దుల్ ఠాగూర్ని గతంలో అభిషేక్ శర్మ ఎప్పుడూ కూడా హ్యాండిల్ చేయలేకపోయాడు. అలాగే అతని బౌలింగ్లో బౌండరీలు కూడా కొట్టలేదు. అలాగే శార్దూల్ ఠాకూర్ అభిషేక్ శర్మని చాలాసార్లు అవుట్ చేశాడు. సరిగ్గా ఈ మ్యాచ్లో కూడా ఇదే జరిగింది. ఆరు బంతుల్లో ఆరు పరుగులు చేసిన అభిషేక్ శర్మ శార్దూల్ ఠాకూర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఎస్ఆర్హెచ్కి ఇది చాలా ఇబ్బందికర సిచ్యువేషన్. కానీ అదే శార్దూల్ ఠాకూర్ మళ్ళీ ఎస్ఆర్హెచ్ని కోలుకోలేని దెబ్బ కొట్టాడు.
ఎస్ఆర్హెచ్ తరపున పోయిన మ్యాచ్లో సెంచరీ చేసి డేంజరస్గా కనిపించిన ఇషాన్ కిషన్ కూడా డకౌట్ చేశాడు. దీంతో మూడో ఓవర్లోనే బ్యాక్ టు బ్యాక్ రెండు వికెట్లు కోల్పోయింది ఎస్ఆర్హెచ్. దెబ్బకి ఉప్పల్ గ్రౌండ్ అంతా సైలెంట్ అయిపోయింది. తర్వాత వచ్చిన నితీష్ రెడ్డి కూడా స్లోగా ఆడుతూ ట్రావిస్ హెడ్కి స్ట్రైక్ ఇస్తూ పోయాడు. కానీ ట్రావిస్ హెడ్ మాత్రం అస్సలు తగ్గకుండా గ్యాప్ దొరికితే సందులోంచి బౌండరీలు కొడుతూ పోయాడు. ట్రావిస్ హెడ్ ఇంకా నితీష్ రెడ్డిలు కలిసి యాభై పరుగుల పార్ట్నర్షిప్ను కూడా నెలకొల్పారు. కానీ ఈరోజు నితీష్ కుమార్ మొత్తం ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. పవర్ ప్లే ముగిసేసరికి పవర్ ప్లే ముగిసిన తర్వాత ప్రిన్స్ యాదవ్ బౌలింగ్లో భారీ షాట్ కొట్టే ప్రయత్నంలో ట్రావిస్ హెడ్ అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ మూడు సిక్సర్లు, ఐదు బౌండరీలతో ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై ఏడు పరుగులు చేశాడు. అంతకుముందు కూడా ట్రావిస్ హెడ్ కొట్టిన బంతిని నికోలస్ పూరన్ క్యాచ్ డ్రాప్ చేశాడు. హెడ్ అవుట్ అయిన తర్వాత వచ్చిన క్లాసన్ కూడా తొందరగా వికెట్ కోల్పోవడంతో మొదట్లో వీలైనప్పుడల్లా ఒక సిక్సరు, రెండు బౌండరీలు చేశాడు. మరోపక్క నితీష్ ఈ మ్యాచ్లో ఒక్క సిక్స్ కూడా కనెక్ట్ చేయలేకపోయాడు. కానీ ప్రిన్స్ యాదవ్ వేసిన ఒక బాల్ని స్ట్రైట్గా కొట్టడంతో అది కాస్త బౌలర్ చేతికి తాకి క్లాసన్ ఉన్న వైపు వికెట్లకు నేరుగా వెళ్ళి తాకింది. దీంతో తన ప్రమేయం లేకుండానే నితీష్ కొట్టిన బాల్కి ఎన్రిచ్ క్లాసన్ బలైపోయాడు. క్లాసన్ ఇంకొద్దిసేపు క్రీజ్లో ఉంటే ఎస్ఆర్హెచ్కి మంచి డిఫెండింగ్ స్కోర్ అయితే లభించేది. ఆ తర్వాత వచ్చిన న్యూ టాలెంటెడ్ క్రికెటర్ అయిన అనికేత్ వర్మ ఈ మ్యాచ్లో చాలా బాగా ప్రూవ్ చేసుకున్నాడు. ఛాన్స్ దొరికినప్పుడల్లా భారీ భారీ సిక్సర్లు కొట్టాడు. మరోవైపు స్లోగా ఆడుతున్న నితీష్ కుమార్ రెడ్డి ఇరవై ఎనిమిది బంతులు ముప్పై రెండు పరుగులు చేసి రవి బిష్ణోయ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అప్పుడు అభినవ్ మనోహర్ రావడం జరిగింది. కానీ మరోపక్క ఫినిషర్గా వచ్చిన అనికేత్ వర్మ ఉన్నంతసేపు సిక్స్ల వర్షం కురిపించాడు. లక్నో మిస్టరీ స్పిన్నర్ అయిన దిగ్వేష్ బౌలింగ్లో రెండు బ్యాక్ టు బ్యాక్ సిక్సర్లు కొట్టి మూడో బంతును కూడా సిక్స్ కొట్టబోయి అనికేత్ వర్మ అవుట్ అయ్యాడు. ఈ చిచ్చర పిడుగు కేవలం పదమూడు బంతుల్లోనే ఐదు సిక్సర్లతో ముప్పై ఆరు పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన అభినవ్ మనోహర్ కూడా కేవలం రెండు పరుగులు చేసి మళ్ళీ శార్దూల్ ఠాకూర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అభినవ్ మనోహర్ మాత్రం అంత మంచి ఫామ్లో అస్సలు కనిపించడం లేదు. ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా సింగిల్ డిజిట్ స్కోర్కే చాలాసార్లు అవుట్ అయ్యాడు. ఇతని ప్లేస్లో మరో స్పిన్నర్ని తీసుకొస్తే ఎస్ఆర్హెచ్ ఇంకా బలంగా ఉండేది. ఆ తర్వాత వచ్చిన కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మూడు బంతులకు మూడు సిక్సర్లు కొట్టి ఒక్కసారిగా స్కోర్ బోర్డును ముందుకు తీసుకెళ్లాడు. ఇతనుంటే ఎస్ఆర్హెచ్ ఖచ్చితంగా రెండు వందల రన్స్ దాటేది. కానీ ప్యాట్ కమిన్స్ నాలుగో బంతిని కూడా బౌండరీ కొట్టబోయి ఆవేష్ ఖాన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన బౌలర్లలో హర్షల్ పటేల్ పన్నెండు పరుగులు, షమి ఒక పరుగు, సిమర్జిత్ సింగ్ మూడు పరుగులు చేశారు. ఈ మ్యాచ్లో లక్నో బౌలర్ల సూపర్ డూపర్ బౌలింగ్ దాటికి ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ కుప్పకూలిపోయి ఇన్నింగ్స్ ముగిసేసరికి నూట తొంభై పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో శార్దూల్ ఠాకూర్ నాలుగు వికెట్లు, ఆవేష్ ఖాన్, దిగ్వేష్ సింగ్, రవి బిష్ణోయ్, ప్రిన్స్ యాదవ్లు ఒక్కో వికెట్ తీసుకున్నారు. టాస్ గెలిచిన తర్వాత రిషబ్ పంత్ తీసుకున్న నిర్ణయానికి లక్నో బౌలర్లు కంప్లీట్ న్యాయం చేశారని చెప్పొచ్చు. ఎస్ఆర్హెచ్ స్కోర్ చేసిన నూట తొంభై పరుగులు ఈ ఉప్పల్ పిచ్ పై ఏమాత్రం సరిపోవు. ఇక ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ గెలుపు పూర్తిగా వాళ్ళ బౌలర్ల మీద ఆధారపడి నూట తొంభై పరుగుల లక్ష్య ఛేదనకు దిగింది లక్నో సూపర్ జైంట్స్. ఈ ఇన్నింగ్స్ మొదలైన రెండవ ఓవర్లోనే మార్కరం వికెట్లు అయితే లభించింది. కానీ ఈ సంతోషం ఎస్ఆర్హెచ్కి ఎంతోసేపు లేకుండా పోయింది. వన్ డౌన్లో వచ్చిన నికోలస్ పూరన్ ఎస్ఆర్హెచ్ ప్రతి బౌలర్కి చుక్కలు చూపించాడు.
Last year S R H last year S R H లక్నోని తొమ్మిది ఓవర్లోపు ఓడించి రికార్డ్ అయితే సెట్ చేసింది. ఆ మ్యాచ్కి ఈ మ్యాచ్తో రివెంజ్ తీసుకునేలా కనిపించింది పూరన్ బ్యాటింగ్. కేవలం పద్దెనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి పరుగుల వరద పారించాడు. పూరన్ విధ్వంసంతో ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అందరూ గెలుపుపై ఆశలు వదిలేసుకున్నారు. అతను ఆడినంతసేపు మ్యాచ్ను వన్ సైడ్ చేసి పడేశాడు. అతనిపై ఏ బౌలర్ని ప్రయోగించినా కూడా ఉతికి పారేశాడు. రెండు వందల యాభై స్ట్రైక్ రేట్కి ఏమాత్రం తగ్గకుండా సిక్స్ల వర్షం కురిపించాడు. అతని వాలకం చూస్తుంటే అతడే మ్యాచ్ ఫినిష్ చేసేలా కనిపించాడు. నికోలస్ పూరన్ దెబ్బకి కేవలం ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లోనే లక్నో నూట ఇరవై పరుగులు చేసింది. ఇక ఎనిమిది పాయింట్ నాలుగో ఓవర్లో ఆరు సిక్స్లు ఆరు బౌండరీలతో ఇరవై ఆరు బంతుల్లో డెబ్బై పరుగులు చేసిన నికోలస్ పూరన్ ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మరోపక్క ఓపెనర్ మిచెల్ మార్ష్ కూడా రెండు సిక్స్లు ఏడు బౌండరీలతో చెలరేగిపోయాడు. అతడు కూడా కేవలం ఇరవై తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి పూరానికి నేనేం తక్కువ కాదన్నట్టు కొట్టేశాడు. చివరికి అతను కూడా ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇంకా చాలా ఓవర్స్ మిగిలి ఉండడంతో రిషబ్ పంత్ అండ్ ఆయుష్ బదోని మెల్లమెల్లగా స్కోర్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఫామ్లో లేని ఆయుష్ బదోని ఆడమ్ జాంపా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో లక్నో కెప్టెన్ రిషబ్ పంత్ మాత్రం అంతగా ఆకట్టుకోలేదు. కేవలం పదిహేను బంతుల్లోనే కేవలం పదిహేను బంతుల్లోనే పదిహేను పరుగులు చేసి హర్షల్ పటేల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ అండ్ అబ్దుల్ సమద్లు గేమ్ని ఫినిష్ చేయడానికి వచ్చేశారు. ఎస్ఆర్హెచ్లో ఉన్నప్పుడు ఫినిషర్గా ఎన్ని ఛాన్సులు ఇచ్చినా కూడా సరిగ్గా ఆడలేకపోయిన సమద్ ఈ మ్యాచ్లో మాత్రం లక్నో తరపున గేమ్ని ఫినిష్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడ్డాడు. అబ్దుల్ సమద్ రెండు సిక్సర్లు రెండు బౌండరీలతో ఎనిమిది బంతుల్లోనే ఇరవై రెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మరోపక్క డేవిడ్ మిల్లర్ దాదాపుగా నాలుగు ఓవర్లు మిగిలి ఉండగానే బౌండరీ కొట్టి మ్యాచ్ను అయితే గెలిపించాడు. ఈ మ్యాచ్లో పాట్ కమిన్స్ రెండు వికెట్లు, షమి, ఆడమ్ జాంపా, హర్షల్ పటేల్ ఒక్క వికెట్ తీసుకున్నారు. ఈ మ్యాచ్లో మాత్రం లక్నో ఎస్ఆర్హెచ్ పై పూర్తి డామినేషన్ చూపించింది. లక్నో కొట్టిన ఈ రివెంజ్ దెబ్బకి ఎస్ఆర్హెచ్ ఏకంగా నెంబర్ వన్ ప్లేస్ నుంచి నెంబర్ సిక్స్ ప్లేస్కి పడిపోయింది. ఎస్ఆర్హెచ్ భారీ తేడాతో ఓడిపోవడం వల్ల అది రన్ రేట్పై ప్రభావం చూపి మైనస్ రన్ రేట్ వచ్చేలా చేసింది. ఈ ఒక్క గెలుపుతో లక్నో ఏకంగా రెండవ స్థానానికి చేరిపోయింది. ఇది మాత్రం ఎస్ఆర్హెచ్కి ఘోరమైన ఓటమి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.